అస్సలాము అలైకుం అండి. ఫజర్ నమాజ్ అయితే స్టార్ట్ అయిపోయింది అండ్ కంప్లీట్ కూడా అయిపోయింది. సెహరీ కూడా అయిపోయిందనమాట. నేనేంటంటే కూరగాయలు నైట్ డిన్నర్ కోసం కట్ చేసి ఉంచుతాను, ఎందుకంటే మా వాడితో అసలు అవ్వదనమాట. ఏదో చిన్న పని చేసుకుంటూ ఉంటాను వాడు పడుకునేటప్పుడే. సెహరీ కంప్లీట్ అయ్యేటప్పటికి నేను నమాజ్ చదువుకుని పడుకుంటాను. కానీ మా వారు ఏంటంటే ఇంకా డ్యూటీకి వెళ్ళిపోవాలి కాబట్టి, ఆయన సిక్స్కి డ్యూటీలో అటెండ్ అవ్వాలి కాబట్టి ఆయన పడుకోరు. ఇంకా నేను మా వాడి పక్కన లేకపోతే వాడు లేచిపోతాడు అనమాట. మార్నింగే లేస్తే ఫుల్ టార్చర్ పెడతాడు. అందుకే నేను వాడి పక్కన పడుకొని వాడిని పడుకోబెడతా ఉంటాను అనమాట. ఇంకా నేను రోజా ఉంటున్నాను కాబట్టి చాలా టైర్డ్ అయిపోతున్నానండి. మ్యాక్సిమం నేను పడుకుంటే ఇంకా ఆయన వెళ్ళిపోతున్నాను డ్యూటీకి. ఒక టెన్ ఓ క్లాక్ దాకా వాడిని పడుకోబెట్టే ఉంచుతున్నాను. నేను ఇంకా సూరాలు అవి ఇవి చదువుకుంటూ కూర్చుంటున్నాను. మ్యాక్సిమం ఇంకా టెన్ ఓ క్లాక్ వరకు వాడిని ఎలాగైనా పడుకోబెట్టాలన్న కసితో పడుకోబెడుతున్నాను అనమాట. ఎందుకంటే ఆ తర్వాత లేచాక కూడా ఫుల్ టార్చర్ అనమాట నాకు. ఇదిగోండి ఇప్పుడే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ముందే నేను వాడి దగ్గర నుంచి లేచి సరే ఒక కర్రీస్ అయినా కట్ చేసుకుందాం ఈవినింగ్ డిన్నర్కి అనేసి కట్ చేస్తున్నాను. అంతే, పక్క నుంచి లేచాను కదా లేచిపోయాడు. అంటే విషయం ఏంటంటే ఇంట్లో ఎక్కువ మంది ఉంటారు కదా, వాడికి ఒకవేళ నేను పక్కన లేకపోయినా సరే వాడికి ఇంట్లో అంతమంది ఉన్నారు కదా అన్న ధైర్యంతో పడుకుంటాడు. ఇక్కడ ఏంటంటే నేను వాళ్ళ డాడీయే, వాళ్ళ డాడీ లేకపోతే ఇంకా నేను నేనైనా ఎక్కడికైనా వెళ్ళిపోతానేమో అని భయం ఎక్కువ ఉంటుంది అనమాట వాడికి. సో వాడిని వదిలి మేము ఎక్కడికి వెళ్తాం అంటే వాడు చిన్నపిల్లాడు కాబట్టి వాడికి తెలియదు. అందుకనే వాడు ఇన్సెక్యూర్గా ఫీల్ అయ్యి వెంటనే లేచిపోతాడు అనమాట నేను పక్కన లేకపోతే. అండ్ చూసారు కదండి మార్నింగ్ వాడు లేచాడు, అప్పటికే ఎయిట్ థర్టీ అలా అయింది. సో నేనేం చేశానంటే వాడు డైపర్ చేంజ్ చేసేసి, అంత మార్నింగ్ ఏంటంటే బాగా చలిగా ఉందన్నమాట ఇక్కడ. మన ఆంధ్రాలో అయితే ఫుల్ సమ్మర్ స్టార్ట్ అయిపోయిందంట అప్పుడే. ఎంత ఎండలంటే మా అక్క వాళ్ళు అందరూ రోజా ఉంటున్నారు, వాళ్ళు అంటున్నారు బాగా ఎండగా ఉంది చాలా ఇబ్బంది అయిపోతుంది అని అంటున్నారు. నేను మాత్రం ఎండని చాలా మిస్ అవుతున్నానండి. ఒక్కసారి ఇంటికి రావాలనిపిస్తుంది. ఎస్పెషల్లీ ఇన్ రంజాన్ మంత్ అయితే మా ఇంట్లో ఎంత సరదాగా ఉంటుందంటే, మీ ఇంట్లోనే ఇలాగే ఉంటుంది అనుకుంటా, కానీ మా ఇంట్లో అయితే ఒక వేరే లెవెల్ అనమాట. మొత్తం జాయింట్ ఫ్యామిలీ, అత్తయ్యలు మావయ్యలు వాళ్ళ పిల్లలు మనవరాళ్ళు మేము అందరం కలిసి ఉండేవాళ్ళం అనమాట చిన్నప్పుడు. సో మా పక్కనే మసీద్ ఒకటి. సో ఇంకా అన్నీ ఫైవ్ టైమ్స్ నమాజ్ ఉంటుంది కదా, అజాను బయాను, ఇంకా ఇవే బిజీ బిజీ స్కెడ్యూల్స్లో ఉండేవాళ్ళం. స్కూల్కి వెళ్ళేవాళ్ళం, ఇంటికి వచ్చేసేవాళ్ళం, జావా తాగడానికి మసీద్కి వెళ్ళిపోయేవాళ్ళం. భలే సందడిగా ఉండేదండి, నిజం చెప్తున్నాను. నేను బెంగళూరులో ఉండని, మీరట్లో ఉండని, అక్క వాళ్ళ ఇంట్లో ఉండని, ఇప్పుడు సిక్కింలోనూ ఉండని, కానీ నా ఇల్లు నా ఇల్లే, నా గూడెం నా గూడెమే. నాకనే కాదు చాలామందికి వాళ్ళ సొంతూరు మీద ఉండే ప్రేమ ఇంకెక్కడున్నా ఉండదన్నమాట. అవేస్ కూడా ఇంటిని ఎంత మిస్ అవుతున్నారంటే అంత మిస్ అవుతున్నారు.
రోజా ఉన్నాను కదా, కొంచెం రెస్ట్ తీసుకుందామా అనేది ఏముండదు ఇంకా, ఎందుకంటే ఎవరూ లేరు కదా సపోర్ట్కి. సో వాడిని నేనే చూసుకోవాలి, వాడు పెద్దోడు కూడా కాదు, చిన్న పిల్లోడే కాబట్టి. అండ్ ఫస్ట్ మెయిన్ ఏంటంటే వాడు పడుకునేటప్పుడు పడుకునే ముందు ఆయిల్ మసాజ్ చేస్తాను, మార్నింగ్ లేచ్ లేచాక కూడా ఆయిల్ మసాజ్ చేస్తాను. అది చాలా ఇంపార్టెంట్ అండి, ఎందుకంటే ఇక్కడ ఎంత చలి ఉందంటే మొత్తం డ్రై డ్రై అయిపోయి స్కిన్ ఎలర్జీస్ వచ్చేస్తాయి అన్నమాట. ఇంకా మనకేంటంటే ఈ క్లైమేట్ కూడా అలవాట్లేదంతా. సో బాబుకి ఎక్కువ మాయిశ్చరైజ్డ్గా ఉంచుతున్నాను. అలానే మీరు కూడా మీరు ఎక్కువగా ఇలా కోల్డ్ ఏరియాస్లో ఉండేటప్పుడు మ్యాక్సిమం మాయిశ్చరైజింగే ఇంపార్టెంట్ అండి. ఆయిల్స్, కొబ్బరి నూనె అన్నింటికంటే బెటర్ నన్ను అడిగితే. అండ్ ఇంకోటి ఏంటంటే ఆవ నూనె అని ఉంటుంది, అది ఇక్కడ ఏంటంటే వీళ్ళు అది వంటకి ఉపయోగిస్తారు, కానీ మనం అలా యూస్ చేయం కదా. ఆ ఆవ నూనె పిల్లలకి తలకి అండ్ ఫుట్కి అప్లై చేస్తూ ఉండండి మార్నింగ్ అండ్ సాయంత్రం, ఎందుకంటే అది బాగా హీట్ ఇస్తుంది అన్నమాట పిల్లలకి. అట్ the same time మా వాడికి ఫేస్కి అయితే జాన్సన్స్ బేబీ ఆయిల్ రాసేస్తున్నాను, ఎందుకంటే నేను ఎన్ని లోషన్స్ యూస్ చేశానంటే ఇక్కడ దాకా ఇక్కడికి వచ్చాక చాలా అంటే చాలా లోషన్స్ యూస్ చేశానండి, ఒక్కటి కూడా వర్కౌట్ అవ్వలేదు. ఎందుకంటే రాసాక ఒక టూ మహా అయితే వన్ అండ్ హాఫ్ అవర్ ఉంటుందేమో మాయిశ్చరైజ్డ్గా, తర్వాత డ్రై అయిపోతుంది. అదే నేను జాన్సన్స్ బేబీ ఆయిల్ రాస్తున్నాను, అది ఏంటంటే non sticky, at the same time వాడు కొంచెం మాయిశ్చరైజ్డ్గా కూడా కనిపిస్తున్నాడు. వాడికి టిఫిన్ పెట్టడానికి నేను పడే పాటలు అంతా ఇంత కదా. ఇప్పుడు పైకి వెళ్ళి క్లైమేట్ చెక్ చేస్తున్నాను, బట్టలు వేయాలి. Finally in Ramzan this is my morning routine అనమాట. బాగా బిజీగా ఉంటాను బాబుతోనే. అండ్ ఆఫ్టర్నూన్ నుంచి ఇఫ్తార్ వరకు కూడా నేను ఇంకో వీడియో మీకు అప్లోడ్ చేస్తానండి. అండ్ నా వీడియో నచ్చితే లైక్ చేయండి. అట్ the same time మీరు మీ ఊరిని మిస్ అయితే కామెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.